Hi friends, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని చాలా ఈజీ వేలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. తక్కువ ఆయిల్ తోటి పైన మనం మసాలా కోటింగ్ వేస్తాం కదా, ఆ మసాలా మాడకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఇక్కడ నేను ముందుగా చేప ముక్కలు తీసుకుని నీట్గా పసుపు, ఉప్పు, కొద్దిగా నిమ్మరసం పిండుకుని వాష్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఇవి నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత మసాలా కోసం ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారము, రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ఫిష్ మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మసాలా మొత్తాన్ని ఆయిల్ తోటి చక్కగా కలుపుకొని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలామందికి ఫిష్ ఫ్రై తవా పైన ఫ్రై చేసేటప్పుడు మనకి మసాలా మాడిపోతుంది అని అంటూ ఉంటారు కదా, ఒకసారి నేను మీకు చెప్పే విధంగా ఫ్రై చేస్తే మీకు మసాలా అనేది మాడకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ మసాలా అంతటిని మనం చేప ముక్కలకి బాగా పట్టించుకోవాలి. మసాలా బాగా పట్టే విధంగా ఇలాగ మర్దనా చేసుకుంటూ పట్టించుకోవాలండి. చాలా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ. మనకి ఫిష్ కర్రీ అంటేనే చాలా తొందరగా అయిపోతుంది కదా. తర్వాత దీనిపైన కొంచెం నిమ్మరసం పిండుకొని ఇలా ముక్కలు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒక 15 నిమిషాలైనా కానీ పక్కన పెట్టుకోవాలండి. కాసేపు అలాగా మసాలాలో ఊరితే మనకి ఫిష్ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మీకు వీలైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, లేకపోతే బయట ఉంచినా కానీ పర్వాలేదు. ఓకే, 15 మినిట్స్ తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక తవా ప్యాన్ పెట్టుకోవాలండి. తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని చక్కగా ఈ ఫిష్ ముక్కల్ని ఇలా పెట్టుకొని ప్లేట్ పైన ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుని ఇది సిమ్లో మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా చేయడం వల్ల మనకి మసాలా అనేది మాడకుండా ఫిష్ అనేది చక్కగా కుక్ అవుతుంది. అలాగే మనం మూత పెట్టుకోకుండా ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే కనుక మనకి మనం పైన వేసిన మసాలా కారం అనేది మాడిపోతుంది, ఫిష్ అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. మనం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి అన్ని ఫిష్ పీసెస్ ఈవెన్గా కుక్ అవుతాయి. అలాగే మసాలా అనేది మాడకుండా ఉంటుందన్నమాట. మనం రైస్లో కలుపుకున్నా కానీ మసాలాని చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనకి ఫిష్ కుక్ అయ్యేంత వరకు చక్కగా అటు ఇటు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకోవటమేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది. ఓకే అండి, మరి ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.